హాయ్, నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చికెన్ జీడిపప్పు కర్రీ చేసుకుందాం. చికెన్ చూడండి, నిమ్మకాయ ఉప్పు, ఒక నిమ్మకాయ పిండేసి ఒక స్పూను ఉప్పు వేసి ఇలా వాటర్లో కాసేపు నానబెట్టుకుంటే దానికి ఉన్న అసలు జిగురు కూడా ఉండదు. చూడండి, ఇలాగా ఎంత క్లీన్గా నీసంతా వదిలిపోద్దంటే దీంట్లో కొవ్వు అంతా కూడా కరిగిపోద్ది అనమాట. ఒక 10 నిమిషాలు ఇలా ఉంచేసాను నేను. అవి వేగిలోపు ఇది ఇలా నానబెట్టుకుని అప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకుని అప్పుడు దాంట్లో వేసుకోవాలి. ఉల్లిపాయ జీడిపప్పు వేగిపోయింది కదా, ఇప్పుడు మనం చికెన్ని శుభ్రంగా 4-5 సార్లు క్లీన్ చేసుకుని ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. చూసారా చికెన్ ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. నిమ్మకాయ ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. పసుపు కూడా వేస్తాను నేను, వేయకపోయినా పర్లేదు, చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని మనం దీంట్లో వేసుకుని తిప్పుకోవాలి. శుభ్రంగా కలుపుకొని కొంచెం వాటర్ బయటకు వస్తుంది కదా, అప్పుడు మనం ఉప్పు కారాలు వేసుకుందాం. ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. చూసారా వాటర్ ఇలా బయటకు వస్తుంది కదా, ఈ టైంలో మనం ఉప్పు పసుపు కారం వేసేసుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుందాం 5 మినిట్స్. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసుకుని కర్రీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి, పెద్ద టమాటా. కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ వేసి ఉడికిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
చూడండి, చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా కర్రీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. కొంచెం దగ్గరికి అయిపోయింది కదా, ఇప్పుడు కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుందాం. ఒక స్పూన్ సరిపోతుంది. ఆల్మోస్ట్ కర్రీ అయిపోతున్నట్టే అయిపోయింది దగ్గరికి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకుందాం. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఆ టేస్టే వేరు, చాలా బాగుంటుంది. కొత్తిమీర కరివేపాకు రెండు కట్ చేసుకుని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా త్వరగా అయిపోతుంది, సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇలాగా చూసారు కదా, జీడిపప్పు చికెన్ కర్రీ ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే అండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.